Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. మనం ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం లక్కీ?
నాయనమ్మ దగ్గరికి.
మేము ఈరోజు అయితే బోధన వెళ్తున్నాము. మా అత్తయ్య వాళ్ళకి తెలీదు, సర్ప్రైజ్ వాళ్ళకి. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ ఇచ్చేశారు లక్కీకి.
మమ్మీ మమ్మీ బానకమ్మ
ఈరోజు సెవెంటీన్త్. వెళ్దామా? వెళ్దాం. సమ్మర్ హాలిడేస్ ఇచ్చేశారు లక్కీకి.
మమ్మీ మమ్మీ
వెళ్దాం వెళ్దాం వెళ్దాం. ఇంకా సెవెంటీన్త్ ఈరోజు డేట్. అలాగే శ్రీరామ నవమి కూడా ఉంది కదా, మీ అందరికీ కూడా శ్రీరామ నవమి శుభాకాంక్షలు. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అయిందంటే చూపిస్తాను.
మమ్మీ మమ్మీ
టైం వచ్చేసి ఫైవ్ ట్వంటీ అయింది. ఆల్రెడీ ఇక్కడ పూజ కూడా చేసేసాను.
ఇది పట్టుకున్నా పట్టుకున్నావా ఇది?
ఇప్పుడు సిక్స్ టెన్కి మాకు ట్రైన్ అయితే బుక్ చేశారు హస్బెండ్. తను రావట్లేదు, నేను ఒక్కదాన్నే పిల్లల్ని తీసుకుని వెళ్తున్నాను. ఎలా వెళ్తాను ఏంటి అనేది కూడా మొత్తం క్యాప్చర్ చేస్తాను, మీకు కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా అలాగే మా వదింది డెలివరీ కూడా ఉంది, తన డెలివరీ కూడా చూసుకొని మళ్ళీ రిటర్న్ అయితే అవుతాము. ఇంకా వ్లాగ్స్ కానీ వీడియోస్ కానీ మొత్తం కూడా అక్కడ ఊరు దగ్గర నుంచే వస్తాయి, చూస్తూ ఉండండి, అన్నీ చూడండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇదిగో.
బ్యాగ్ని అయితే ప్యాక్ చేశాను. ఇక్కడ తను శానిటైజర్ ఇస్తున్నారు. ట్రైన్లో వెళ్తున్నాను కదా, మళ్ళీ ఎందుకులే రిస్క్ చేయడము అని చెప్పి శానిటైజర్ అయితే పెట్టుకోమన్నారు. ఇంకా శానిటైజర్ కూడా బ్యాగ్లో పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఇంక ఇప్పుడైతే మేము రెడీ అయిపోయాము. హస్బెండ్ కూడా ఆఫీస్ నుంచి అయితే వచ్చేసారు. ఇంక ఇప్పుడైతే బండి మీద స్టార్ట్ అవుతాము రైల్వే స్టేషన్కి, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి డైరెక్ట్గా బోధన వెళ్తుంది ఆ ట్రైన్.
అరే కాదు, ఉండు.
ఇంకా అక్కడికి వెళ్ళి అత్తయ్య వాళ్ళకి సర్ప్రైజ్ చేస్తాను. ఎలా చేస్తాను ఏంటి అనేది చూస్తుండండి.
నాకు కొడుతూ కొడుతుంది ఫోటో దిగుతారా?
వాళ్ళ డాడీ కొంచెం సేపు ఆడుకుంటున్నాడు పిల్లలతో అయితే, ఇంకా ఫోటోలు దిగుతున్నారు. అబ్బా
అక్కడ
అక్క దాదు మింటూ,
ఇటు వింటు వింటు ఇటు
మా మింటూ చూడండి ఎక్స్ప్రెషన్స్ ఎలా మార్చేసిద్దో. మింటూ ఫోటోకి స్టిల్ నానా
ఉండండి ఉండండి. అది
మింటూ.
ఇటు ఆగు.
ఇక్కడ హస్బెండ్ పిల్లలకైతే ఇంకా షూస్ వేస్తున్నారు పిల్లలకి. ఇంకా తను మేము అందరం కూడా ఇంకా స్టార్ట్ అయిపోయాము. ట్రైన్ డిలే వస్తుందంట. ఇంకా ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము. హస్బెండ్ బ్యాగ్ తీసుకొని ఇంకా కిందకైతే వెళ్తున్నారు. ఇంకా మా లక్కీ ఫాస్ట్ ఫాస్ట్గా దిగుతుంది ఇక్కడ.
ఇక్కడ స్టార్ట్ అయిపోయాక మా ఇంటి ముందే బల్కంపేట బో పోచమ్మ ఎల్లమ్మ టెంపుల్ ఉందని చెప్పాను కదా. ఇంకా పండగ రోజు ఆ టెంపుల్ని కూడా మీకు చూపిస్తున్నాను. మీలో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూస్తారు అన్న ఉద్దేశంతో అయితే ఇంకా బల్కంపేట పోచమ్మ టెంపుల్ అయితే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ మెట్రో వెళ్తుంది. మా పిల్లలు చూసి బాగా ఎంజాయ్ చేశారు, మెట్రో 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 అని చెప్పి. ఇంక ఇక్కడ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. రైలు కూడా ఎక్కాము. ఇంకా ఇంకా ఇక్కడ ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాము లక్కీ నేను. వాళ్ళ డాడీ కూడా ట్రైన్ కదిలే వరకు కూర్చున్నారు. ఇంకా ట్రైన్ స్టార్ట్ అవుతుంది, హారన్ ఇచ్చారు. ఇంకా అందుకని చెప్పి తను ఇంకా దిగేసి విండో సైడ్ దగ్గరికి అయితే వచ్చేసారు. ఇంకా చెప్తున్నారు, జాగ్రత్తగా వెళ్ళు, పిల్లల్ని జాగ్రత్తగా చూడు, శానిటైజ్ చేసుకుంటూ ఉండు చేతులు, పిల్లలకి ఏమైనా కొనియు, పిల్లల్ని జాగ్రత్తగా చూడు అని చెప్పి వదిలిపెట్టకనని జాగ్రత్తలు చెప్తూ ఇంకా పిల్లలకైతే బాయ్ చెప్తున్నారు. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇక్కడ పిల్లల్ని వదిలిపెట్టలేక వెళ్తున్నట్టు చాలా సాడ్గా చూస్తూ ఉన్నారు పాపం హస్బెండ్ అయితే. కొంచెం దూరము ట్రైన్తో పాటు తను కూడా మాతో మూవ్ అయ్యారు. ఇంకా సరే అని చెప్పి బాయ్ చెప్పేసాము. ఇంకా తను వెళ్ళిపోయారు ఇంటికి కూడా. పిల్లలు చెప్తున్నారు బాయ్ డాడీ అని. ఇంకా స్టార్ట్ అయిపోయింది ట్రైన్ ఫాస్ట్గా. ఇంకా బిస్కెట్స్ తీసుకొని తింటూ ఉన్నారు పిల్లలు. ఇక్కడ టిఫిన్ అంత పొద్దున్నే ఏం పెట్టించలేదు, ట్రైన్లో తీసుకుందామన్నా కూడా ట్రైన్లో టిఫిన్ బాగుండదు కదా, అందుకని చెప్పి ట్రైన్లో టిఫిన్ కానీ టీలు కానీ ఏవి తీసుకోను నేను ఎప్పుడు కూడా. ఇంక ఇక్కడ మింటూ అయితే కొంచెం సేపు పడుకుంటానని పడుకుంది. ఇంకా లక్కీ నేను అలా చిన్నగా ఒక క్లిప్ అయితే తీసుకున్నాము. క్లిప్ లక్కీతో పాటు చిన్న క్లిప్ తీసుకున్నాను. ఇంక ఇక్కడ టీసీ వచ్చాడు టికెట్ చెకింగ్ కోసం అని చెప్పి. ఇంక ఇక్కడ అక్కడ కోతులు ఉన్నాయి, కోతుల్ని చూస్తూ కూర్చ లక్కీ కోతుల్ని చూడడానికి అని. ఇంక ఇక్కడ చాలా కోతులు అయితే ఉన్నాయి. ఇంకా వాటిని చూస్తూ ఉంది లక్కీ. అవన్నీ కూడా చాలా వీడియో తీశాను. ఇంకా కోతులు చాలా అంటే చాలా ఉన్నాయి. లక్కీ చాలాసేపు చూసింది, చూసి ఎంజాయ్ చేసింది కోతులను కూడా చూసి. స్కూల్కి వెళ్ళకముందు లక్కీ కోతుల్ని తిన్నన్నా తిన్నన్నా అని అనేది. ఇంకెక్కడైతే పాపం తను ఒక్కటే ఆడుకుంటుంది, వాళ్ళ చెల్లి నిద్రపోతుంది కదా, ఇంక అందుకని చెప్పి తను ఒక్కటే ఆడుకుంటుంది ఏబిసిడీలు ఏదో ఒకటి చెప్తూ. ఇంక ఇక్కడ ఈ వ్యూ బాగుందని చెప్పి చిన్నగా అట్లా క్యాప్చర్ చేశాను. ఇంక ఇదంతా కూడా చాలా బాగుంది ఆ ప్లేస్ మొత్తం కూడా, పంట పొలాలు, కాలువ, ఇదంతా ట్రైన్లో నుంచి చూస్తుంటే చాలా మంచిగా అనిపించింది. అందుకని ఒక చిన్న క్లిప్ తీశాను అక్కడ కూడా. ఇంక ఇక్కడ పక్కన వేరే వాళ్ళ పాప పరిచయం అయింది లక్కీ. ఇంకా మింటు కూడా నిద్ర లేచింది. ఇంకా ఆ పిల్లతోటైతే వీళ్ళిద్దరు వీళ్ళిద్దరూ ఆ పాపతోటైతే ఆడుకుంటున్నారు మంచిగా.
ఆ పాప వాళ్ళు తిరుపతి నుంచి వస్తున్నారంట. తన హెయిర్ కటింగ్ చేపించేసేసారు, అది గుండు చేయించారు. ఇంకా వాళ్ళు పరిచయం అయ్యేసరికి మంచిగా లక్కీ మింటూ వాళ్ళు ఆ పాపతోటైతే చాలాసేపు ఆడుకున్నారు. వాళ్ళు మాతో, మేము సికింద్రాబాద్లో ఎక్కాం కదా, వాళ్ళు మాతో బోధన్ వరకు వచ్చారు. వాళ్ళు బోధన్లోనే ఉంటారంట. ఇంకా బోధన్ వరకు ఆ పాపతో ఆడుకుంటూ వచ్చారు పిల్లలు. ఇంక ఇక్కడ నిజామాబాద్ వచ్చాము. నిజామాబాద్లో ట్రైన్ ఇంకా ఆగిపోయింది లాస్ట్ వరకు అక్కడే. ఇంకా క్లీనింగ్కి ఈ ట్రైన్ బోధన్ వరకు అయితే వస్తుంది. ఇంకా డైరెక్ట్గా బోధన అయితే వెళ్దామని చెప్పి ఆగాము. ఇంకా అక్కడ మళ్ళీ స్టార్ట్ అయింది. వేరే వాళ్ళని అడిగాము, బోధన వెళ్తుందని చెప్పారు. ఇంకా మళ్ళీ అక్కడ స్టార్ట్ అయింది. ఇంకా లక్కీ నన్ను సరదాగా అట్లా చిన్న క్లిప్ అయితే వీడియో తీస్తాను మమ్మీ నిన్ను కూడా అని చెప్పి తీసింది. ఇంకా లక్కీ కూడా, లక్కీ వాళ్ళిద్దరు మళ్ళీ బిస్కెట్లే తింటున్నారు, టిఫిన్ అయితే తినలేదు. అప్పటికే టెన్ థర్టీ అయింది, ట్రైన్లో తీసుకోలేదు. నేను ఇంటి దగ్గర కూడా ఏం వండుకొని రాలేదు కదా, ఇంకా అందుకని చెప్పి బిస్కెట్లే తింటున్నారు పాపం పిల్లలు. ఇంకా ఆ పాపకు కూడా బిస్కెట్లు ఇచ్చాము, తిన్నారు. ఇది కార్లో వెళ్ళేటప్పుడు చూపించాను కదా అశోక్ సాగర్ అని చెప్పి, ఇది ట్రైన్లో వెళ్ళేటప్పుడు కూడా కనిపిస్తుంది. ఇంకా అక్కడ కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి అశోక్ సాగర్ని కూడా షూట్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది, ఆ వ్యూ కూడా నచ్చింది. అందుకని సరదాగా అటు నుంచి కూడా ఒక ట్రైన్ ట్రాక్ ఉంది. ఇంక ఇక్కడ మింటూ లక్కీ వాళ్ళు బాగా ఆడుకుంటున్నారు. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్. ట్రైన్లో నుంచి కనిపిస్తుంటే మంచిగా చిన్న క్లిప్ తీశాను. ఇంక ఇక్కడ బోధన్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. వాళ్ళ నాయనమ్మ వాళ్ళు వచ్చారు, అది కూడా చూపించాను అక్కడ. వాళ్ళ నాయనమ్మను ఒక బాబు వచ్చారు. ఇంకా లక్కీ వాళ్ళు వాళ్ళ నాయనమ్మ దింపుతుంది. ఇంకా బ్యాగ్ ఏమో పాప మా బాబు పట్టుకున్నాడు, మేము దిగే వరకు కూడా అది లాక్కొని వెళ్తున్నాడు. ఇంకా ఇక్కడ ఇంకా అయితే వెళ్తున్నాము. వెళ్తుంటే మింటూ షూ కింద పడేసింది, వాళ్ళ నాయనమ్మ తీసింది, ట్రైన్ కింద పడేసింది, తీసింది. ఇక్కడ బాయ్ బాయ్ ట్రైన్ అని చెప్తుంది లక్కీ. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్సే మా ఇంటికి, ఇంకా అందుకని చెప్పి నడుచుకుంటూనే వెళ్తున్నాము. ఇంకా వాళ్ళ తాతయ్య కూడా బండి వేసుకొని వచ్చేసారు. ఇంకా పిల్లలిద్దరిని ముందు పెట్టుకున్నారు, బ్యాగ్ ఏమో వెనకాల పెట్టేశాము. ఇంకా పిల్లల్ని వాళ్ళ తాతయ్య బండి మీద అయితే తీసుకొని వెళ్తున్నారు. ఇంకా ఇంటికి వచ్చామని చెప్తున్నాను. ఇంకా ఇంటికి రాగానే అత్తయ్య కూడా త్వరగా స్నానం చేసేసుకొని, ఇక్కడ ఆ రోజు నవమి ఉంది కదా, తను కూడా పూజ చేసుకుంటుంది. ఇక్కడ అత్తయ్య దేవుడి పటాలు మొత్తానికి కూడా మంచిగా అలంకరించుకొని పూజ చేసుకుంది. ఇక్కడ వదినతో అయితే చిన్న క్లిప్ తీసుకున్నాను. ఇంక ఇక్కడ మా ఇంటి దగ్గర ఉన్న పూల చెట్లు అయితే చూపిస్తున్నాను. ఈ చెట్టుకున్న మందార పూలతోటి చాలా వరకు పూజ చేసుకునేది. ఇంకా ఈ చాలా పూలు పూస్తాయి, ఇవన్నీ కూడా ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరూ కోసుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా చాలా పూల చెట్లు ఉన్నాయి, అవన్నీ కూడా చూపించేశాను చూడండి. ఇంకా నేను ఇక్కడ అత్తయ్య వాళ్ళకి సర్ప్రైజ్ చేద్దామని చెప్పి ఉద్దేశంతో వచ్చాను కదా. ఇంకా హస్బెండ్ ఫోన్ చేసి చెప్పారంట అత్తయ్యకి, అత్తయ్య వాళ్ళకి కోమలి వస్తుంది, తను రిసీవ్ చేసుకోండి, పిల్లలతో ఇబ్బంది పడిద్దేమో అని చెప్పి ఫోన్ చేసి చెప్పారంట. నా సర్ప్రైజ్ ఇలా అయిద్దని చెప్పి అనుకోలేదు. ఇంకా ఏమైందిలే ఇంకా సరేలే అని అనుకున్నాను. తను పిల్లలు ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో చెప్పాడేమోలే అనుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching my channel. Bye bye.